యప్, శ్రీనివాస్ రెడ్డి గారు వినిపిస్తుందా? మద్ది శ్రీనివాస్ రెడ్డి గారు,
సార్ నమస్తే, good morning, good evening Srikanth గారు, అదేవిధంగా inews కి మరి అక్కడ ఉన్న అందరికి కూడా
yeah నా నా yeah గుడ్ ఈవినింగ్ గుడ్ ఈవినింగ్ అండి. నా నా వాయిస్ వినిపిస్తుందా?
వినిపిస్తుంది సార్, వినిపిస్తుంది శ్రీకాంత్ గారు.
డన్. సో మొత్తానికి ప్రతిపక్షాన్ని బలహీనం చేయడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు. ktr ని టార్గెట్ చేస్తూ రాజకీయాలు నడుస్తున్నాయి. చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నారు. బట్ ఈ ఫార్ములా రేస్ అనేది ఒక యాభై ఐదు కోట్ల రూపాయలను ముందు పెట్టి ktr ని అరెస్ట్ చేయడానికి కొన్ని ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అప్పటికే హైకోర్టు కూడా చెప్పడం జరిగింది, ఇప్పుడు అరెస్ట్ చేయొద్దు, అభివృద్ధి కోసమే కదా అన్నటువంటి ఒక నినాదాన్ని వాళ్ళు ఎంచుకున్నారు. సో వాళ్ళ సైడ్ మాట్లాడడానికి బలమైనటువంటి ఒక ఒక డిస్కషన్ కనిపిస్తోంది. బట్ ప్రభుత్వానికి మాత్రం అరెస్ట్ చేయాలన్నటువంటి ఒపీనియన్ తప్ప ఇంకేమైనా చూస్తుందా ఇందులో?
గుడ్ ఈవినింగ్ అండి inews ప్రజానీకానికి, అదేవిధంగా శ్రీకాంత్ గారికి, కోటేశ్వరరావు గారికి, అక్కడ ఉన్న ప్యానల్ వరకు అండి. ఇప్పుడు ఒక్కటి శ్రీకాంత్ గారు చాలా స్పష్టంగా గమనించండి. ఆ రోజు ktr గారు ముప్పై అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు నాడు ఎన్నికల కమిషన్ యొక్క ఏదైతే ఉందో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు మరి దాదాపు ఒక నలభై ఎనిమిది కోట్ల రూపాయలు పర్మిషన్ లేకుండా ఆయన బ్రిటన్ చెందినటువంటి నెక్స్ట్ జన్ అంటే ఫార్ములా ఈ ఆపరేషన్ సంస్థకు ట్రాన్స్ఫర్ చేశారు. దీంట్లో చాలా చట్టానికి వ్యతిరేకమైన కార్యకలాపాలు ఉన్నాయి. ఎన్నికల కమిషన్ పర్మిషన్ ఆయన తీసుకోలేదు, అదొక వయలేషన్ క్లియర్ గా ఉంది. అదేవిధంగా డైరెక్ట్ గా ఫారెన్ కి డబ్బులు పంపించేటప్పుడు ఆర్బీఐ నుంచి అనుమతి తీసుకోవాలి, అది తీసుకోకుండా డైరెక్ట్ గా బ్రిటన్ చెందినటువంటి ఈ ఫార్ములా ఆపరేషన్ సంస్థ కూడా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది.
అవును.
మరి దీంట్లో మరి ఎన్ని వయలేషన్స్ ఉన్నాయో గమనించండి. ముఖ్యంగా ఏంటంటే పర్మిషన్ తీసుకోవాలి. మరి ఏదైతే హైదరాబాద్ అర్బన్ డెవలప్మెంట్ హైదరాబాద్ సంబంధించినటువంటి మెట్రో డెవలప్మెంట్ అథారిటీ హెచ్ఎండిఏకి ఒక చట్టం ప్రకారం ఏంటంటే దాంట్లో రూలు పది కోట్ల రూపాయల కంటే ఎక్కువ ట్రాన్స్ఫర్ అయినప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకోవాలి, అదే విధంగా ఆర్థిక శాఖ నుంచి అనుమతి తీసుకోవాలి. ఆ వయలేషన్స్ కూడా ఉన్నాయి. అంటే ఆయన ఒక జేబు సంస్థలాగా ఆర్బీఐ పర్మిషన్ లేకుండా నిబంధనలకు విరుద్ధంగా హెచ్ఎండిఏకి సంబంధించినటువంటి మరి నియమ నిబంధనలు తొంగులో తొక్కి ఆయన సొంత జేబు సంస్థలాగా ఒక ట్రైపార్ట్ అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది ఆయన. మరి దీంట్లో ఎన్ని వయలేషన్స్ ఉన్నాయో గమనించండి.
బట్ శ్రీనివాస్ రెడ్డి గారు శ్రీనివాస్ రెడ్డి గారు ఇక్కడ ఇంకొక ఇంకొక మీరు చెప్తున్న దాంట్లోనే నాకు ఒక ప్రశ్న కనిపిస్తోంది.
ఈయన చేసిన
హెచ్ఎండిఏ నిధులు టెన్ క్రోర్స్ లిమిట్ దాటితే గనక మీరు అన్నట్టు కేబినెట్ ఆమోదించాలి. At the same time R B I rules కూడా ఉన్నాయి, ఆర్బీఐ రూల్స్ను కూడా పాటించాల్సినటువంటి అవసరం ఉంది. అండ్ ఫారిన్ మనీ ఎక్స్చేంజ్ కిందికి ఆ పరిధిలోకి వస్తుంది కాబట్టి అక్కడ కూడా రూల్స్ అతిక్రమించారు. అండ్ వీటన్నిటికీ పర్యవసానంగా మీరు ఏడు కోట్ల రూపాయల ఫైన్ కూడా ఆర్బీఐకి మీరు కట్టడం జరిగింది. బట్ ఇక్కడ పాయింట్ ఏంటంటే మీకు ఇది తెలిసిన తర్వాత, ఈ అఫెన్స్ తెలిసిన తర్వాత, ఈ శాఖ కూడా ముఖ్యమంత్రి దగ్గరే ఉంది, ఇంతకాలం ఎందుకు పట్టింది?
ఎస్ ఎస్
తొమ్మిది నెలల కాలం పాటు ఎందుకు ఎదురు చూడాల్సి వచ్చింది? తొంభై రోజుల్లో ఇది మీరు కేసు ఫైల్ చేయాల్సినటువంటి విషయాన్ని.
శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు జనవరిలోనే శాంతికుమార్ సిఎస్ శాంతికుమార్ గారు లేఖ రాశారు. ఆ నుంచి ప్రొసీజర్ లో వచ్చింది, ఇదంతా ప్రొసీజర్ వచ్చింది. తర్వాత గవర్నర్ గారు జిష్ణుదేవ్ వర్మ గారు పర్మిషన్ తీసుకోవడం కోసం ఏసీబీ అరెస్ట్ చేయాలంటే ఖచ్చితంగా ఆ రోజు ఏదైతే అధికారంలో ఉన్నటువంటి మంత్రులు కానీ ముఖ్యమంత్రులు ఎవరైనా కూడా ఏసీబీ చట్టంలో ఒక సవరణ చేశారు. ఖచ్చితంగా సమేత గవర్నర్ యొక్క పర్మిషన్ తీసుకోవాలని చాలా స్పష్టంగా ఉంది. సో గవర్నర్ దగ్గర పర్మిషన్ కోసమే దాదాపు ఒక ఫిఫ్టీ టూ అంటే టూ మంత్స్ దాకా ఆగింది. ఆ తర్వాత లీగల్ గా అంటే ఎలాంటి ఇబ్బందులు అంటే అరెస్ట్ చేయడానికి కూడా లీగల్ గా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఉండాలని ఆ విధంగా ఒక డ్యూ ప్రాసెస్ ఆఫ్ లాలో జరిగిన టైం. ఇంకొకటి ఏంటంటే ktr గారు ఏమని సమర్థించుకుంటారంటే, నేను మంత్రిని, ఆ ఏదైతుందో ఆ మంత్రిని కాబట్టి కంటే సాధారణ పరిపాలన అర్బన్ డెవలప్మెంట్ సంబంధించినటువంటి మంత్రి నేను, సో కాబట్టి నాకు అవసరం లేదు ఆ హోదాను నేను చేశాను అంటారు. అప్పుడు ఉన్నటువంటి సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ గారు కూడా స్పెషల్ చీఫ్ సెక్రటరీ హెచ్ఎండిఏకు. సో ఓకే, వాళ్ళకున్న పరిధులు వాళ్ళకున్నాయి, కానీ ఖచ్చితంగా దాంట్లో ఈ యొక్క అస ఏదైతే ఉందో ప్రభుత్వం యొక్క అనుమతి తీసుకోవాలి, అదేవిధంగా ఆర్థిక శాఖ అనుమతి కూడా తీసుకోవాలి. అవన్నీ తొమ్మిదిలో తొక్కి నాలుగు సంవత్సరాలు అంటే formula season nine, season ten, season eleven, season twelve అంటే ఇంకొక మూడు నాలుగు సీజన్ల కోసం ముందు నుంచే మాట్లాడుకొని పరోక్షంగా ఒక ఆరు వందల కోట్ల రూపాయలు ఇన్వాల్వ్ అయ్యేటట్టుగా ముందే మాట్లాడుకోవడం జరిగింది.
రైట్
మరి ఇవన్నీ యాక్చువల్గా ఎన్నికల కమిషన్ ఉన్నప్పుడు దాని పరిధి ఉంటుంది కదా.
శ్రీనివాస్ రెడ్డి గారు
శ్రీకాంత్ గారు ఒక్క నిమిషం, ఎందుకంటే పబ్లిక్ ఏ విధంగా జరిగింది అనేది చాలా క్లారిటీ చెప్పాలి. ఇంత టైం పట్టిందని కూడా కారణాలు ఉన్నాయి.
వస్తా అంటే మీ దగ్గరికి వస్తా మీ దగ్గరికి వస్తా మళ్ళీ ఒక చిన్న.